నామాన్ని బట్టి జగపతిపురం ప్రాంత వాసులైన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు ఘనమైన నామంలో మా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ మధ్యాహ్న వేళ యేసుక్రీస్తు యొక్క సువార్తను మీ మధ్యకి తీసుకురావడం జరిగింది. యేసుక్రీస్తు ఎవరు, ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడనే విషయాల గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాం. రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన సర్వమానవాళిని ప్రేమించి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా తన అద్వితీయ కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. మనందరి కొరకు యేసుక్రీస్తు ఈ లోకానికి జన్మించాడు. అలాగే ఆయన మనందరి కొరకు కూడా రెండు వేల సంవత్సరాల క్రితం ఆకాశానికి భూమికి మధ్యన వేలాడి ఏ మనుష్యుడు కూడా చేయలేనటువంటి త్యాగము, ఆఖరి రక్తపు బొట్టు వరకు కూడా మానవులందరి కొరకు ఆయన త్యాగం చేశారు. ఆయన దగ్గర ఏది ఉంచుకోలేదైనా ఆయన మానవుల కొరకు, ఆయన మనుషులకు ఈ భూమిని ఆకాశాన్ని ఇచ్చిన దేవుడు, అలాగే ఈ సృష్టిని గాలిని ఇచ్చిన దేవుడు, అలాగే చివరికి తన ప్రాణాన్ని కూడా మన కొరకు దారపోసినటువంటి గొప్ప దేవుడైనా ఆయన యేసుక్రీస్తు వలన మానవునికి ఏం కలుగుతుందంటే గనక, ఆయన మానవుని జీవితంలో పిల్లరా మీరు ఆలోచన చేయగలిగితే ఏ శాస్త్రవేత్త కూడా, ఏ వైద్యుడు కూడా తీసివేయలేనటువంటి వ్యసనాలను కూడా ఆయన తీసివేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆయన ఒక ప్రాంతంలో ఆయన ఆస్కార్ అని చెప్పేసి ఒక యవనస్తుడు, ఆయన ఇరవై ఐదు సంవత్సరాల వయసులో దాదాపుగా పదిహేడు సార్లు ఆయన సెంటర్ జైలుకి వెళ్ళడం జరిగింది. మెయిన్ జైలుకి వెళ్ళాడు. ఆయన ఎన్నో పొరపాట్లు, ఎన్నో తప్పులు, ఎన్నో నేరాలు చేసి ఎంతో మందిని కొట్టి ఎంతో మందిని హింసించి దాదాపుగా పదిహేను పదిహేడు సార్లు ఆయన జైలుకి వెళ్ళిన తర్వాత ఆయనకి వైద్యుల చేత టెస్టులు చేయించారు. ఎందుకు యవనస్తుడు అయిపోతున్నాడు అని చెప్పేసి వైద్యుల చేత పరిశోధన చేసినప్పుడు ఆయనకి ఏం చెప్పారంటే, ఈ యవనస్తుడిని మార్చడం ఎవరి వల్ల కూడా కానే కాదని చెప్పాడు. ఎన్నో సార్లు ఎన్నో విధాలుగా అతనికి ట్రీట్మెంట్ ఇచ్చారు, గైడెన్స్ ఇచ్చారు, కౌన్సిలింగ్ ఇచ్చారు, ఎన్నోసార్లు మాట్లాడారు. కానీ మానసిక శాస్త్రవేత్తలతో అతనితో మాట్లాడినప్పటికీ ఆ ప్రభుత్వం వారు చేసిన ప్రయత్నాలన్నీ కూడా విఫలమైనవి. కానీ ఒక రోజున ఆ జైలు ఉన్నటువంటి చర్చికి వెళ్ళి కూర్చున్నాడు ఆ యవనస్తుడు. కూర్చున్న తర్వాత ఒక దైవజనుడు మాట్లాడుతున్న మాటలు అతని జీవితాన్ని పట్టుకున్నాయి. ఏ వైద్యులైతే చెప్పారో ఇతను అన్నటి కూడా మారడు, ఇదే ఇదే స్థితిలో ఉండిపోతాడని చెప్పారు, ఆ వ్యసనాల నుంచి విడిపించలేరని చెప్పారు. అదే యవనస్తుడు అదే చర్చికి కొంతకాలం తర్వాత మరలా పాస్టర్గా నియమించబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నిలబడి ఇక్కడ మాట్లాడుతున్నటువంటి నేను నేను పేకాటకు బానిసైన వ్యక్తిని. నేను పేకాట ఆడుతున్నప్పుడు తెల్లారేది. సో నా స్నేహితులతో, నాకంటే పెద్దవారితో పేకాట ఆడేవాడిని. దాని నుంచి ఎలాగైనా రావాలనుకునేవాడిని, కానీ అది నా వల్ల అయ్యేది కాదు. చాలా మంది త్రాగుడుకు బానిసైన వాళ్ళు ఉన్నారు. నా స్నేహితుడు ఒకడు త్రాగి నాతో పాటే నాతో నా వయసు వాడే, వాడు త్రాగి పడిపోతే ఆ వాడు వామిటింగ్ చేసుకుంటే, వాంతులు చేసుకుంటే వాడు కక్కిన దాన్ని కుక్కలొచ్చి నాకుతుండేవి, ముఖమంతా ఈగలు మేస్తుండేవి. ఆ గ్రామంలో విలువైన యవనస్తుడు ఎవరైనా ఉన్నారంటే గనక ఈ యవనస్తుడే. అతని జీవితాన్ని అనుకు అంటుండేవారు, వీడి జీవితం ఎన్నటికీ మారదురా, ఎవడు వీడిని మార్చలేడని చెప్పారు. సో అట్లాంటి త్రాగుబోతుగా జీవితాన్ని ప్రారంభించి దానిలోనే మునిగిపోయినటువంటి యవనస్తుడిని వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈడు మారడం అసాధ్యమని చెప్పారు. కానీ వాళ్ళు ఆశ్చర్యపోయింది ఏంటో తెలుసా? ఇట్లాంటి సువార్తలకి ఆ యవనస్తుడు వచ్చినప్పుడు దేవుని వాక్యం పట్టబడింది. ఏ గ్రామం అయితే ఏ గ్రామంలో అయితే బ్రాంతికాయలు పట్టుకుని తాగుతూ పడిపోయేవాడు, అదే గ్రామంలో ఇప్పుడు బైబిల్ పట్టుకుని తిరుగుతుంటే ఆ గ్రామం ఆశ్చర్యపోతుంది. ఎవర్రా ఇతని జీవితాన్ని మార్చిందంటే మేము ప్రకటిస్తున్న యేసు క్రీస్తు, నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తు బ్రతుకులను మార్చేటువంటి దేవుడు ఆయన. పేకాటకు బానిసైన నన్ను విడిపించిన దేవుడైనా, పిల్లల త్రాగుడుకు బానిసైన వ్యక్తులు విడిపించిన ఆయన ఆయన మా ప్రాంతంలో ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరు జాకోబ్. ఆయన చర్చిల మీద మైకులు అమ్మేస్తుండేవాడు. ఎవరైనా దండల మీద సీరలు ఆరేస్తుంటే సీరలు ఆరే అమ్మేసుకునేవాడు, విలువైన వస్తువులు అమ్మేసుకుని తాగుతుండేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని యేసుక్రీస్తు పట్టుకున్న తర్వాత ఆయన సెంట్రల్ జైలు వేసారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లో మర్డర్ మర్డర్ కేసు విషయంలో సెంట్రల్ జైలుకి వెళ్ళాడు ఆయన. ఆ తల్లి చేసిన ప్రార్థన, అనేకులు చేసిన ప్రార్థన, దేవుడు అక్కడి నుంచి విడిపించుకుంటూ వచ్చాడు. ఆ ఆ వ్యక్తి ఈ రోజున ఒకనాడు అనేక మంది బట్టలు అమ్మేసుకుని త్రాగినటువంటి వ్యక్తి ఈయన అనేక మంది బీదలకి బట్టలు పంచుతున్నాడు. అనేక చర్చిల మీద మైకులు అమ్మేసుకుని తాగిన వ్యక్తి ఈ రోజున అనేక మందిరాలు కట్టడానికి దేవుడు అతన్ని వాడుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలా చెప్పుకుంటూ పోతే పిల్లరా, అనేక మంది భక్తుల, అనేక మంది వ్యక్తుల జీవితాలని ఆయన మార్చిన దేవుడు, వారి వారి పాపపు స్థితి నుంచి విడిపించినటువంటి దేవుడు ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు. ఆయన మనిషిని పాప స్థితి నుంచి విడిపించడానికి, మనిషిని ఆ రోగ స్థితి నుంచి విడిపించడానికి యేసు క్రీస్తు భూలోకానికి వచ్చినటువంటి ప్రభు అయిన యేసు క్రీస్తు. ముప్పై ఎనిమిది సంవత్సరం నుంచి ఒక వ్యాధిగ్రస్తుడు కోనేటి దగ్గర పడిపోయినప్పుడు ఎవరు ఆ వ్యక్తిని బాగు చేయలేదు, కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు ఆ వ్యక్తిని బాగు చేసినటువంటి తరుణాన్ని మనం చూస్తున్నాం దేవుని వాక్యంలో. రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా రాజమండ్రి ప్రాంతంలో ఒక ముస్లిం సహోదరుడు సేవ చేస్తున్నాడు. యేసుక్రీస్తు నమ్ముకున్నాడు, ఆయన సేవ చేస్తున్నాడు. ఆయన చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసా? ఆయన టాయిలెట్ వేసుకున్నప్పుడు యూరిన్కి బదులుగా రక్తం వెళ్ళిపోతా ఉంది. వైద్యులు చెప్పారు, నీవు బ్రతకటం అసాధ్యం, నీ ఏ మందు నేను బాగు చేయలేదని చెప్పాడు. దిన దినము దిన దినము క్షీణించిపోతున్నటువంటి ఆ ముస్లిం సహోదరుడు, పిల్లరా, నాకు స్వస్థపరిచే దేవుడు లేడా, నన్ను బాగు చేసే దేవుడు లేడా అని అడిగినప్పుడు ఆ హాస్పిటల్ రూమ్ లోనే సిలువ ఆయన ముందుకు ప్రత్యక్షమైంది. గాయపడినటువంటి మేకులు కొట్టబడిన చేతులు ఆయన ముందుకు వచ్చినాయి. ఆయనకు అర్థమైంది, నా ముందు ఉన్నటువంటి మేకులు కొట్టబడిన చేతులు కలిగిన వ్యక్తి యేసు క్రీస్తు అని అర్థమైంది. ఈ సిలువ ఆకారం యేసు క్రీస్తుది కదా, ఈయన వచ్చాడేంటో అనుకున్నాడు. ఎప్పుడైతే ఆయన వచ్చి నన్ను పిలిచావు కదా, స్వస్థపరిచేవాడు లేడా, నన్ను బ్రతికించేవాడు లేడా అని అన్నావు కదా, వచ్చిందని చెప్పినప్పుడు వెంటనే మనోడికి ఆయనకి ఒళ్ళంతా షివరింగ్ వచ్చేసింది, షేక్ అయిపోయాడు, కంగారు పడిపోయాడు. అప్పుడు ఆ చేతులు ఆ చేతులు కలిగిన వ్యక్తి, అంటే మేకులు కొట్టబడిన చేతులు కలిగిన యేసు క్రీస్తు చెప్తున్నాడు, ఇప్పుడు వెళ్ళ టాయిలెట్ అని చెప్పాడట. వెంటనే ఆయన ఆ టాయిలెట్ నడుచుకుంటూ వెళ్ళి టాయిలెట్ బాత్రూంలోకి వెళ్ళి టాయిలెట్ వేసినప్పుడు ఒక పసి పిల్లవాడు ఎలాగైతే టాయిలెట్ అంత క్లీన్ గా ఉంటుందో అంత క్లీన్ గా ఆయన టాయిలెట్ ఆయన వేసుకున్న తర్వాత ఆశ్చర్యపోయాడు. నన్ను నా వైద్యులు చెప్పారు ఇతను బాగుపడడం అసాధ్యం అని చెప్పారు, కానీ నేను ప్రకటిస్తున్న యేసు క్రీస్తుకి అసాధ్యం అనే పదమే లేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక.